అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సంపూర్ణ కాశీఖండం అండి. ఓం హరహర మహాదేవ శంభో శంకర. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. గృహ పతిజననము సామూప్యత గురించి అగస్త్యముని తన భార్య లోపాముద్రనకు వివరించుచున్నారు. విశ్వాసర సుశిస్మతి దంపతులకు శివుని వరముగా సంతానము కలిగిన విషయాన్ని చెబుతున్నాడు. చంద్రుడు ఉత్తమ నక్షత్రములో ఉండగా గురుడు క్షేత్రములో ఉన్నప్పుడు శుచిస్మతికి ఒక పుత్రుడు జన్మించాడు. ఆ సమయంలో ముల్లోకములోని జనులు గంధామహ గంధామహ అని ఉచ్చరించారు. అప్పుడు ఆకాశంలోని మేఘాలు ఉత్తమ వాసనలను వర్షించాయి. దేవ దుందువులు మృగాలు అంతా నిండి ఉన్న తపస్సు హరించింది. రణోగుణము నాశనమై స్వాతికత ఆవరించింది. అప్పుడు దేవ వైశ్యులైన అప్సరసలందరూ ఆడుతూ పాడుతూ నృత్యాలు చేశారు. అంతటా ఆనందము తాండవించింది. మహర్షులు ఆత్రి, పులహుడు, పులస్త్యుడు, క్రతువు, అంగీరనుడు, వశిష్ఠుడు, కశ్యపుడు, విభాన్యుడు, లోమశుడు, చరణుడు, భరద్వాజుడు, గౌతముడు, భృగువు, గాలవుడు, గర్గుడు, జాతకర్ణుడు, పరశురుడు, అపస్తంభుడు, యజ్ఞవల్క్యుడు, దక్షుడు, వాల్మీకి, ముద్దులుడు, శతతాపుడు, లిఖితుడు, శీలాదుడు, శంకుడు, జమదగ్ని, సంవర్తుడు, మాతంగుడు, భరతుడు, అంశుమంతుడు, వ్యాసుడు, కాత్యాయనుడు, కుతుడు, కౌశికుడు, సుశ్రుతుడు, శుకుడు, ఋష్యశృంగుడు, దుర్గాసుడు, రుచినారదుడు, తుంబురుడు, ఉత్తంకుడు, వామదేవుడు, చ్యవనుడు, అసితుడు, దేవతలుడు, శాలంకాయనుడు, హరితుడు, విశ్వామిత్రుడు, భార్గవుడు, మృకండుడు, దల్వ్యుడు, ఉత్తలాకుడు, ధౌమ్యుడు, ఉపమన్యువు, ఋత్యుడు మొదలైన మునీశ్వరులు, ముని కన్యలు అక్కడికి చేరారు. బ్రహ్మ, బృహస్పతి, విష్ణువు, నంది భృంగులతో, శంకరుడు, గౌరీదేవి, దేవేంద్రునితో దేవతలు, పాతాళవాసులగు నాగులు విలువైన మణులను తెచ్చారు.
వీరంతా ఆకాశంలో వెన్నెలలా వ్యాపించారు. బ్రహ్మదేవుడు దగ్గర నుండి జాతకర్మ జరిపించి అగ్నిగృహపతే అనే వేదాంత మంత్రం చేత అందరూ ఆశీర్వదించి మళ్ళీ తమ ప్రదేశాలకు వెళ్ళిపోయారు. మంచి తేజస్సు వర్చస్సు గల ఆ శివునును అందరూ పొగిడారు. ఆ తల్లిదండ్రులు భాగ్యమే భాగ్యము అన్నారు. గృహపతి అని నామకరణం చేశారు. 4వ మాసములో అన్నప్రసన్న ఏడాదిన్నరకు కూడా కర్మ చేశారు. శ్రావణ నక్షత్రములో కర్ణవేద జరిపించారు. ఐదవ ఏడున ఉపనయనము చేశారు. ఉపకర్మ కూడా చేసి వేద విద్యను నేర్పించటము ప్రారంభించారు. తల్లిదండ్రులైన విశ్వానరుడు సుశిస్మతి దంపతులు. తరువాయి భాగం అండి, రేపు చూద్దాం.